Welcome to D six. This is Professor Vinod Kumar. ఇవాళ మార్వాడి లంబాడి ఒకటి కాదు అనేదాన్ని చాలా స్పష్టంగా నా మిత్రుడు, ముఖ్యంగా నా స్టూడెంట్ రాజు నాయక్ నేను చేసిన వీడియోకు కౌంటర్గా కూడా ఒక రకంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. సో మాకు మార్వాడీలకు ఏం సంబంధం లేదు, మాది బంజారా సుగాలి లామాని పురాణత నామాడు గిరిజన సమూహంలో మేము ఒకటి. ఇండస్ వ్యాలీ కంటే ముందే మా సివిలైజేషన్ స్టార్ట్ అయింది. మేము మూడు వందల సంవత్సరాల తెలంగాణలో మా ఉనికి మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అంతేకాకుండా గోల్కొండ కోటలో బంజారా దర్వాజా మరియు బంజారా హిల్స్ కూడా నామకరణం మాతోనే వచ్చింది. అంతేకాకుండా మొట్టమొదటిగా మా చరిత్ర, మా బంజారా హిల్స్ ఫారెస్ట్ ఏరియా మా కమ్యూనిటీ నివాసము, నిజాం రాయల్టీ హంటింగ్ గ్రౌండ్ కూడా ఉండేది. మార్వాడీలో రాజస్థానీలు బీసీ వర్గం కింద వస్తారు, వాళ్ళు మేము ఎస్టీ వర్గం కింద వస్తాము. కాబట్టి మా మహిళలు పేటియా, గాగ్రా మరియు కంచాలి బ్లౌజ్ ధరిస్తారు, టాపులు వేసుకుంటారు. మా పండుగలు తీజ్, దసరా సా మా సాంప్రదాయాన్ని, మార్వాడీల సంస్కృతి ఇవన్నీకి విరుద్ధం. మేము మాంసాహారులము, వాళ్ళు శాకాహారులు. మార్వాడీలు పూర్తిగా వ్యాపారులు, మేము అలా కాకుండా కూలీనాలి చేసుకుంటాము. మేము అనేక రకాలుగా వృత్తి పనులలో ఉంటాము. మా సంస్కృతి ప్రకృతి రక్షణ, వాళ్ళ సంస్కృతి వ్యాపారమే, వ్యాపారం వ్యాపార దోపిడీ వ్యవహారం. కాబట్టి వాళ్ళ వ్యాపారం చేసుకుంటున్న ఆ వర్గంకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా ఇవాళ ఆయన చెప్తున్నారు. తప్పకుండా నేను కూడా దాన్ని అంగీకరిస్తాను. ఎందుకంటే ఇవాళ నేను నిన్న నిన్న దాంట్లో గతంలో నా దగ్గర ఉన్న ఈ మార్వాడీలకు సంబంధించిన దాంట్లో కొంత వాళ్ళు వీళ్ళు వేరుపడిండ్రు అనే దాంట్లో కొంత చారిత్రక ఆధారాలు కొన్ని లభ్యమైన కారణంగా మనం దాన్ని ఉందరేమో ఉన్నారేమో అని చెప్పేసి ఒక చర్చ అయితే మొదలుపెట్టాం. బట్ అది కాదు. చాలా స్పష్టంగా ఇవాళ మనం వీళ్ళు చాలా కష్టపడి బతికే జాతిగా, నిజాయితీ జాతిగా, అలాగే ఇవాళ వాళ్ళు ఇవాళ వాళ్ళ దేవుడు ఎవరైతే ఉన్నారో సేవాలాల్ సంత్ సేవాలాల్ గారు, వాళ్ళు ఎంత అంటే వారు ఇలా పశుపోషణతోని వ్యవసాయ రంగాన్ని, వాళ్ళ వృత్తిని, తర్వాత వాళ్ళ విద్యని, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే విధానాన్ని, నిజాయితీని, ఇలా అనేక రకాలుగా. అంటే నేను ఎస్సీ ఎస్టీ సెల్లో డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా నేను సంత్ సేవాలాల్ గారి యొక్క జయంతి చేశాను. అట్లాగే కొమరం భీం గారి జయంతి కూడా చేశాను.
కొమరం భీం గారి జయంతి అధికారికంగా మొదటిసారిగా నా హయాంలోనే, నేను ఎస్సీ ఎస్టీ సెల్ డైరెక్టర్గా ఉన్నప్పుడు మాత్రమే దేశంలోనే మొదటిసారిగా ఆయన జయంతి కార్యక్రమం జరిగింది. ఆయన వర్ధంతి చనిపోయిన దాన్ని అంతకుముందు నిర్వహించారు, కానీ అధికారికంగా ఎక్కడ కూడా ఆయన జయంతి కార్యక్రమం నిర్వహించబడలేదు కొమరం భీం గారిది. బట్ నేను కొమరం భీం గారి జయంతి కార్యక్రమం చేశాను. సో కాబట్టి ఇవాళ లంబాడీలు వాళ్ళ యొక్క దేవుడుగా సంత్ సేవాలాల్ గారిని గుర్తిస్తే, గిరిజనులు తమ యొక్క పోరాట యోధునిగా ఒక రకంగా తన ఆరాధ్య దైవిగా కొమరం భీమును స్ఫూర్తితో, ఈయన స్పిరిచువల్ లీడరు, ఆయన ఫైటర్, జల్ జంగిల్ జమీన్ అని ఒక పెద్ద ఒక యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆదివాసుల హక్కుల కోసం, ఆదివాసుల భూమి కోసం, ఆదివాసుల నీటి కోసం, ఆదివాసుల సంపద కోసం, అటవీ సంపద కోసం, ప్రకృతి రక్షణ కోసం ఆ రకంగా ఆయన ఆయుధ సాయుధ పోరాటం ఆయన ఎంచుకుంటే, ఈయన పోరాటం ఏంటంటే స్పిరిచువల్గా ఇవాళ అంటే వ్యక్తిగత సమాజంలో ఎవరైతే వ్యక్తి మార్పు దిశగా, ఆధ్యాత్మిక మార్పు దిశగా అడుగులు జరిగింది. సో కాబట్టి ఇవాళ మార్వాడీలకి వీళ్ళకేం సంబంధం లేదు. దాంట్లో కొన్ని నా నిన్నటి అంతకుముందు నేను చేసిన వీడియోలో కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ ఇస్తున్నాను. అంతేకాకుండా డెబ్బై ఆరు కంటే ముందు వీరు బీసీలలో ఉన్న దాన్ని అంటే వాస్తవం. బట్ బీసీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జీవన విధానము ఎస్టీలో అంటే ఇక్కడున్న ఆదివాసీలతో ఆ రకంగానే ఉంది కాబట్టి, ఆ రకంగానే అణిచివేత గురైంది కాబట్టి, ఆ రకంగానే వాళ్ళు కూడా పాపం చిన్న చిన్న గుడిసెలలో వండుకుంటూ, అడవులలో వండుకుంటూ వాళ్ళు కూడా చాలా పేదరికాన్ని అనుభవించి చివరికి వాళ్ళు హోటళ్ళలో అక్కడ ఆటో డ్రైవర్లుగా అనేక రకాల పనులు కూడా వాళ్ళు కూడా చేసుకొని మెల్లమెల్లగా వాళ్ళ జీవనాన్ని సాగించుకున్న కార్య అంటే ఆ క్రమాన్ని బట్టి, అక్కడున్న వాళ్ళ పేదరికాన్ని బట్టి కూడా వాళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆనాటి ఈ నాయకుడు నీలం సంజీవారెడ్డి గారు అనుకుంటా వారు ఇవాళ వీళ్ళని కలపడం జరిగింది, ఈ కమ్యూనిటీని అంటే ఎస్టీలో కలపడం జరిగింది. సో బంజారా పుత్రుడు, భూమిపుత్రుడు ఆయన ఈ కమ్యూనిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తర్వాత ట్రైబల్ హోదా వీరికి లభించింది. డెబ్బై ఆరు అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారత రాజ్యాంగం ప్రకారం మమ్మల్ని అఖండ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అఖండ అంటే ఉమ్మడి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ జాబితాలో చేర్చారు. ఒకే ప్రాంతంలో ఉన్న లంబాడీలో ఆంధ్రలో రిజర్వేషన్ కల్పిస్తూ హైదరాబాద్ తెలంగాణలో ఉన్న లంబాడీలకు ఎందుకు రిజర్వేషన్లు లేవు, బౌండరీస్ మాత్రమే వేరు కదా. సో కాబట్టి ఇటు తెలంగాణ రాష్ట్రం అప్పటికి ఏర్పడలేదు. ఎప్పటికీ వీరికి డెబ్బై ఆరులో అంటే డెబ్బై ఆరులో వచ్చింది కాబట్టి యాభై ఆరులోనే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే డెబ్బై ఆరులో వీళ్ళకి వచ్చింది. బట్ తెలంగాణ రాష్ట్రం అప్పటికి రాలేదు కాబట్టి అంటే నిజాం స్టేట్ గురించి ఈ చర్చ. తెలంగాణ అంటే తెలంగాణ కాదు, నిజాం స్టేట్. నిజాం స్టేట్లో ఉన్న ఎవరైతే ఈ ఎస్టీలు ఉన్నారో వాళ్ళు రిజర్వేషన్స్ లేవు. అదే ఆంధ్ర అంటే బ్రిటిష్ రెసిడెన్సీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి. సో కాబట్టి దీన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ యాభై ఆరు తర్వాత వీళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది కాబట్టి ఏర్పడ్డ తర్వాత వాళ్ళ వీళ్ళ పరిస్థితులను బట్టి డెబ్బై ఆరులో ఈ నిర్ణయం జరిగి వీళ్ళ స్థితిగతులను బట్టి అక్కడ ఎస్టీలు గాను ఇక్కడ బీసీలు గాను ఉండడానికి లేదు, ఒకటే వర్గము కాబట్టి లంబాడీలు ఒకటే వర్గమైనప్పుడు అక్కడ ఎస్టీలు గాను ఇక్కడ బీసీలు గాను ఎట్లా ఉంటారు? సో స్థితిగతులలో పెద్దగా మార్పు లేదు. సో వాళ్ళ యొక్క ఆచార సాంప్రదాయాల్లో మార్పు లేదు, అలాగే వాళ్ళ జీవన విధానంలో మార్పు లేదు, వాళ్ళ పేదరికంలో మార్పు లేదు. సో కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఇవాళ ఖచ్చితంగా వీళ్ళకి ఎస్టీ హోదా ఇవ్వాలని చెప్పేసి ఆనాటి ఇందిరాగాంధీ గారు పార్లమెంట్ చట్టం ద్వారా తీసుకొచ్చారు కాబట్టి వారికి కూడా అది అమలవుతున్నది. అయితే వాళ్ళ వాదన ఏంటంటే, ఆదివాసుల వాదన ఏంటంటే వీళ్ళు అసలు ఎస్టీలు కాదు, వీళ్ళు బీసీలు, వీళ్ళని బీసీలో పంపండి, మా ఎస్టీలు కాదు, వీళ్ళు డెబ్బై ఆరు కంటే ముందు బీసీలు కాబట్టి బీసీలో పంపండి, వాళ్ళకు మాకు సంబంధమే లేదు, సో కాబట్టి వాళ్ళు వేరు మేము వేరు అని చెప్పేసి వీళ్ళు ఆర్గ్యుమెంట్ అవుతున్నది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా మాల మాదిగలు నాకు ఎంతైతే నాకెంతైతే ముఖ్యమో, మాల మాదిగలు నాకు ఎట్లయితే రెండు కళ్ళలాగా నేను చూసుకున్నానో, ఆదివాసీలు లంబాడీలు కూడా నాకు రెండు కళ్ళు. సో కాబట్టి మార్వాడీలకు లంబాడీలకు సంబంధం లేదు, వాళ్ళ సంస్కృతి వీళ్ళ సంస్కృతి వేరు అనే విషయంలో కూడా నేను ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా ఈ పేద వర్గాలైన ఆదివాసీలకు ఇంకా మరింత అవకాశం రావాల్సిన అవసరం ఉంది. మరిన్ని అవకాశాలు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలతో పాటు భూమిలో కూడా వాళ్ళ వాటా వాళ్ళకి రావాలి. వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ప్రకారంగా వాళ్ళది వాళ్ళ యొక్క భూమి కాపాడబడాలి. ఎందుకు నేనేమంటున్నానంటే ఇవాళ ఎస్టీ వర్గీకరణ కూడా జరగాలి. సో ఎస్టీ వర్గీకరణ జరిగి రిజర్వేషన్ల వర్గీకరణ జరిగి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కరెక్ట్గా అమలు చేసేసి ఆదివాసుల స్వయం పాలన, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని, సంస్కృతిని కాపాడుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా ఇవాళ అడుగులు వేయాలి. సో అన్నదమ్ముల మాలమాదిగలు ఎట్లయితే అంటరాని కులాలుగా ఉన్నాయో ఇవాళ తెగలు అంటరాని తెగలుగా లేదంటే ఊరవతల ఉండే తెగలుగా ఇవాళ అటు ఆదివాసులు కావచ్చు, ఇటు లంబాడీలు కావచ్చు, ఇవాళ S T prevention of atrocity act కింద వీళ్ళని ట్రీట్ చేసేయారు ప్రభుత్వం కాబట్టి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి. సో వీళ్ళ మధ్యలో ఒక ఐక్యత తీసుకొచ్చే విధంగా నాలాంటి వాడికి కృషి చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో D six డీజాక్ మరియు ఆర్పిఐ కూడా రెండు కళ్ళలాగా నేను వీళ్ళిద్దరిని చూసుకుంటాను. తప్పకుండా వీళ్ళ సమస్య పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను. బట్ సరే, సుప్రీంకోర్టు కేసు అది నాకు సంబంధం లేని ముచ్చట. బట్ సుప్రీంకోర్టు వాళ్ళ వాదన ఏ ఏ మేరకు కరెక్ట్ అనేది ఎట్లా అనేది అనేది సుప్రీంకోర్టు నిర్ణయిస్తుంది. బట్ యాజ్ అంబేద్కర్ రైట్గా నాకు మాల మాదిగల్లాగా ఆదివాసీలు లంబాడీలు రెండు కళ్ళలాంటి వాళ్ళే. వాళ్ళిద్దరు కూడా నాకు ఇవాళ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించబడాలి. ముఖ్యంగా ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. సో ఆ దిశగా అడుగులు వేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళని వర్గీకరించాలి. ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినట్టుగా ఎస్టీ వర్గీకరణ చేయాలి. అలాగే వాళ్ళకున్న వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, మిగతా ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ కావచ్చు, వాళ్ళ ఏ వాళ్ళ వాళ్ళ షెడ్యూల్లో ఉన్న వాళ్ళ జీవన విధానాన్ని కూడా ఇవాళ కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఫిఫ్త్ అండ్ సిక్స్త్ షెడ్యూల్ అంటే అక్కడున్న కొండ జాతీయులు వేరు, ఇక్కడ మైదాన జాతీయులు వేరు కాబట్టి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేకమైన షెడ్యూల్ కూడా ఉన్నాయి. సో వాళ్ళ షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళ సాంప్రదాయాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది, వాళ్ళ భాషను వాళ్ళ సాంప్రదాయాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. సో ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని నేనేదో మార్వాడీలతో వాళ్ళని లింకప్ చేసేసి చేసినట్టు కాదు. ఒక ఒక హిస్టారికల్ కొంత నా దగ్గర మిస్ఇంటర్ప్రిటేషన్ జరుగుంటే ఇలా మీ మనోభావాలు దెబ్బతింటే ఈ సందర్భంగా చింతిస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ, జై జై సామాజిక.